1997-98 కుమార్వాడి ఉన్నత పాఠశాల SSC విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం స్థానిక కరీంనగర్ నగరంలోని వాసర బ్యాంక్వెట్ హాల్లో ఈరోజు అనగా ఫిబ్రవరి 2వ తారీఖు 2025 ఆదివారం రోజున కుమార్వాడి పాఠశాలలో SSC వరకు చదువుకున్న 97-98 బ్యాచ్ విద్యార్థులందరూ ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకున్నారు. SSC పూర్తి చేసుకున్నప్పటికీ అప్పటి విద్యార్థులు ప్రస్తుతం వారందరూ వేరే వేరే ఉద్యోగాలలో స్థిరపడి SSC పూర్తి చేసుకొని 26 వసంతాలు పూర్తి చేసుకొని నేడు అపూర్వ విద్యార్థులందరూ ఆత్మీయ సమ్మేళనం ద్వారా కలుసుకోవడం జరిగింది. ఇట్టి కార్యక్రమమునకు ఆనాటి ఉపాధ్యాయులు రఘు, కేశవరెడ్డి, లక్ష్మారెడ్డి, రవీందర్ రెడ్డి విచ్చేసి వారి పాత విద్యార్థులతో వారి అపురూపమైన సమయమును వెచ్చించి విద్యార్థులందరినీ ఆశీర్వదించారు.
విద్యార్థులందరూ కలిసి రీయూనియన్ పేరుతోటి ఇలా కలుసుకోవడం అనేది చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. అసలు ఇవాళ కలుసుకోవడం అనేదే ఒక సమస్యగా మారుతున్నటువంటి సమాజంలో ఇవాళ కలుసుకోవడమే ఒక సమస్య. ఒకరినొకరు కలుసుకోలేక ఎవరి జీవితంలో వాళ్ళే ఉంటూ, ఎవరి సెల్ ఫోన్లలో వాళ్ళు తొంగి చూసుకుంటూ పక్కవారిని మర్చిపోయేటువంటి ఈ రోజులలో మేమంతా ఇంకా ఒక స్నేహితులుగా ఇప్పటికీ 26 సంవత్సరాల నుండి ఇప్పటికీ ఇలాగే ఉన్నాము అని చెప్పేసి వాళ్ళ సమాజం కోసం, సమాజాన్ని మా మార్గంలో మీరు నడవండి అని చూపించడం కోసం ఒక ఆదర్శవంతమైనటువంటి ఒక రీయూనియన్ చేసుకొని ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి విద్యార్థులు ముందుగా అభినందనీయులు. ఇవాళ సమాజంలో ఒకరినొకరు కలుసుకోవడం, తెలుసుకోవడం, నేర్చుకోవడం, కష్టసుఖాలు పంచుకోవడం, మేము ఉన్నాము అని ఒక ధైర్యాన్ని ఇవ్వడం అనేది సమాజానికి అత్యంత అవసరమైనటువంటి అంశం. ఇవి లేని రోజు మనిషి ఒంటరి జీవి అవుతాడు. మనిషి ఆ రోజు మనం చెప్పినట్టు మనిషి సాంఘిక జీవి అని చెప్పినటువంటి ఒక నిజమైనటువంటి పదానికి అర్థం ఏమవుతుంది అంటే కలుసుకుంటేనే ఆ పదానికి నిజమైన అర్థం అవుతుంది. లేదా సమాజంలో ఎంతమంది ఉన్నా మనిషి ఒంటరిగానే మిగిలిపోయేటువంటి అవకాశం ఉంటుంది. నిజంగా మేము సామాజిక జీవులం, సమాజం కోసం ఆలోచించే జీవులం అని ఇవాళ సమాజానికి చూపిస్తున్నటువంటి మా పూర్వ విద్యార్థులందరూ అభినందనీయులు.
నా పేరు రమేష్. మాది high school Kumarwadi, government high school Kumarwadi, 97-98 batch. అయితే ఫ్రెండ్స్ అందరు కలవాలి అని చెప్పేసి చాలా ఉద్దేశం ఉండే, ఎప్పటి నుండో అనుకుంటున్నాం. ఒకసారి ఫ్రెండ్స్ను గ్యాదర్ చేసినాం, కానీ ఓన్లీ బాయ్సే. అయితే గర్ల్స్ ఇంట్రెస్ట్ చూపెట్టడంతో వీళ్ళందరినీ గ్యాదర్ చేసినాం.
అనుకున్నట్టు ప్రోగ్రామ్ సక్సెస్ అయింది. వచ్చే సార్లు ఒకళ్ళు ఇద్దరు అనుకున్నాం, కానీ నేను అనుకోకుండా సార్ వాళ్ళ నెంబర్ తెలియడంతో వీళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేస్తే సార్లందరూ సానుకూలంగా స్పందించి, బాబు వస్తాం, మేము అందరం కంపల్సరీ వస్తామని చెప్పేసి మాకు హామీ ఇచ్చారు. టైంకు వచ్చారు. ప్రోగ్రామ్ అనుకున్నట్టు సక్సెస్ అయింది. మాకు అదే సంతోషం. ఫ్రెండ్స్ అందరినీ మళ్ళీ ఇలా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. మా ఫ్రెండ్స్ మళ్ళీ మళ్ళీ ఎన్ని సంవత్సరాల తర్వాత కలుస్తారో కూడా తెలియదు, కానీ ఇప్పటివరకు అయితే మాకు సంతోషం ఉంది.
సంతోషంగా ఉంది. మళ్ళీ వసంత పంచమి రోజు కలిసినందుకు ఇంకా సంతోషంగా ఉంది. ఆ సరస్వతి దేవి మా మీద ఉంది కాబట్టి కలిసినాం మేము. ఇలాగే ఎప్పటికీ కలుసుకోవాలని కోరుకుంటున్నాం. జన్మ జన్మలో మా ఫ్రెండ్స్ అందరికీ కలుసుకోవాలని కోరుకుంటున్నాం.
ప్రభుత్వ ఉన్నత పాఠశాల కుమార్వాడిలో మేము 26 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా మిత్రులందరం ఒక గెట్ టుగెదర్ పార్టీ చేసుకొని ఈరోజు వసంత పంచమి రోజున 26 వసంతాలను ఒకటే రోజుగా ఇలా మేము వేదిక ద్వారా అందరం ఏర్పాటు చేసుకొని కలవడం జరిగింది. మా విన్నపాన్ని మన్నించి వచ్చిన ఉపాధ్యాయులకు వారికి మా కృతజ్ఞతలు. మరియు మా తోటి విద్యార్థులు కాల్ చేయగానే స్పందించి దూర దూర ప్రాంతాల నుంచి వ్యయ ప్రయాసాలతో విచ్చేసిన వారందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రతి సంవత్సరం మనం ఇలానే అందరం ఒక రోజు పెట్టుకొని కలుసుకోవాలని, మరియు అందరం కలిసిమెలిసి ఉండాలని, ఒకరి కష్ట సుఖాల్లో ఒకరు పాలు పంచుకుంటూ ఒక చిన్ననాటి మిత్రుల కలకాలం గుర్తుండిపోయేలా మనం ఇతరులకు ఆదర్శంగా ఉండే విధంగా తయారు కావాలని నా కోరిక. అందరికీ ధన్యవాదాలు. నా పేరు శ్రావణపల్లి సురేష్ అండి.